ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఒక అవమానం ఒక మనిషిని ఎలా మార్చిద్ది, ఒక తపనుంటే మనిషి ఎంత ఎత్తుకు ఎదగొచ్చు, నిత్య విద్యార్థిగా ఉంటే ఆ మనిషి ఎలా ఉంటాడు అనటానికి మన కళ్ళకు కనపడుతున్న ఒక ఉదాహరణ నారా లోకేష్. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎదుర్కొన్న అవమానాలు, ఆయన పడిన ఇబ్బందులు, ఆయన నేర్చుకున్నటువంటి పాఠాలు, ఆయన పడినటువంటి వేదన, తపన, దాని నుంచి ఆయన ఎదుగుదల, వీటి గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఒక మనిషి తపన ఉంటే, కృషి ఉంటే, నిత్య విద్యార్థిగా ఉంటే ఎన్ని అవమానాలు ఎదురైనా, ఆటంకాలు ఎదురైనా, ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని తట్టుకుని ఎలా ఎదగగలడు అని చూపించుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్. నాకు బాగా గుర్తు, 2019 ఎన్నికలు, నారా లోకేష్ మంగళగిరిలో ఓడిపోయిన తర్వాత అతన్ని వెక్కిరించిన తీరు దారుణాతి దారుణం. అతన్ని పప్పన్నారు, పనికిరాడన్నారు, రాజకీయాలు ఏ రకరకాలుగా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. అన్నిటిని తట్టుకొని నిలబడి కొన్ని దశాబ్దాలుగా గెలవని సీట్లో గెలిచి చూపించి, అంటే ఓడించోటే గెలవాలన్న ఫార్ములాని చూపించి, ఏదో అంటారు కదా పడ్డ చోటే లేవాలని, అలా చూపించి ఎదిగినటువంటి నారా లోకేష్ పొలిటికల్ కెరీర్ గురించి ఏం చెప్తారు?
ముందుగా నారా లోకేష్ గారికి జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు మనం కొన్ని విషయాలు మనసు విప్పి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే నిస్సందేహంగా ఉంది. కారణం ఏంటంటే వాళ్ళ తాతగారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ అన్న నటరత్న నందమూరి తారక రామారావు గారి మనవడు జనవరి 23, 1983 అంటే నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా తెలుగు జాతి అనేది ఒకటి ఉంది, ప్రపంచానికి చాటినటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా 1983 జనవరి 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే 14 రోజుల తర్వాత పుట్టాడు. అంటే ఈయన పుట్టేసరికే వాళ్ళ తాత ముఖ్యమంత్రి.
అవును
అందుకే చెప్పాను నేను అది. ఈయన పుట్టేసరికి వాళ్ళ తాత ముఖ్యమంత్రి, ఆ తర్వాత వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రి, తర్వాత ఈయన ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్ళి చదువుకొని ఉద్యోగం చేసి రాజకీయాల్లోకి నేను రావాలి అన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చేసి
అవును.
ఆయనకు సంబంధించినటువంటి వ్యాపారాలు వాళ్ళ తల్లిగారు చూసుకుంటే ఆమెకు చేదోడు వాదోడుగా ఉంటూ రాజకీయాల్లో తండ్రి గారికి అంటే హెరిటేజ్ ఫుడ్స్కి సంబంధించి రాజకీయాల్లో తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటూ ముందుకెళ్ళే క్రమంలో మీరన్నట్టు నాకు తెలిసి భారతదేశంలో లోకేష్ బాబు అండ్ రాహుల్ గాంధీ వీళ్ళిద్దరూ ఎదుర్కొన్నంత ట్రోలింగ్స్ ఇంకెవరు ఎదుర్కొని ఉండరు.
అవును. అంటే రాహుల్ గాంధీ ఏమో మారలేదు ఇంకా.
ఇక మారలేదు. ఈయన ఏంటంటే తన మీద పడ్డ ప్రతి రాయిని కూడా ఒడిసి పట్టుకొని దాన్ని మళ్ళీ పూదండల్లాగా మెళ్ళేసుకునే విధంగా ప్రతి దానికి ఆయన దగ్గర ప్రతి ఎదురు దెబ్బలకి ఒక గుణపాఠంగా దాన్ని మలుచుకొని ముందుకెళ్తున్న తీరు మాత్రం నిస్సందేహంగా అభినందనీయం. ఇందాక మీరు అన్నట్టు ఇక్కడ దశాబ్దాల తర్వాత గెలుపు కాదు, మీరు గమనించుకోండి. ఆ సామాజిక వర్గం వాళ్ళ తండ్రి 1989 నుంచి గెలుస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గం కావచ్చు, ఆయన మేనమామ ప్లస్ మామ మాజీ ముఖ్యమంత్రి కుమారుడైనటువంటి బాలకృష్ణ గారు హిందూపురంలో గెలుస్తున్నటువంటి నియోజకవర్గం కావచ్చు, ఇప్పుడు ఆయన గెలిచినటువంటి నియోజకవర్గం మంగళగిరి కావచ్చు, వాళ్ళ సామాజిక వర్గం ఎంతమంది, ఆ సామాజిక వర్గ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎందుకు గెలుస్తున్నారు?
తెలుసు హిందూపురం కావచ్చు.
వాళ్ళ మనసులు గెలుచుకున్నారు కాబట్టి, వాళ్ళ అభిమానాన్ని పొందగలిగారు కాబట్టి
అంటే మీరు చెప్పదలుచుకున్నారు వాళ్ళ సామాజిక వర్గం ఒకటి ఎక్కువ లేకపోయినా సరే మిగతా వాళ్ళ మనుషులు గెలుచుకొని గెలుస్తున్నారు అనేది.
నిస్సందేహంగా. అంటే ఇక్కడ ఈ మూడు నియోజకవర్గాలు పర్టికులర్ గుర్తుపెట్టుకోండి. అంటే తనకు సేఫెస్ట్ ప్లేస్ ఎన్నుకోవట్లా, తన సామాజిక వర్గం ఉన్న సాటి ఎన్నుకోవట్లా,
అదే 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 తన సామాజిక వర్గం లేని చోట ఎంచుకొని.
లేని చోట ఎన్నుకుంటున్నారు. అక్కడ నిలబడ్డారు, కలబడ్డారు, విజయం సాధించారు. ఈరోజు సగర్వంగా 1985లో గెలిచినటువంటి మంగళగిరి నియోజకవర్గంలో ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు వరుసనే 1983, 85 తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచిన తర్వాత మళ్ళీ 2024లో మాత్రమే తెలుగుదేశం జెండా ఎగిరింది మంగళగిరి నియోజకవర్గంలో.
అవును, ఆ రెండు అక్కడ దళితులు కూడా ఎక్కువగా చాలా.
ఇవన్నీ జరిగి అంటే ఇవన్నీ కూడా తను మీరు అన్నట్టు 2019 తర్వాత ఆయన ఎదుర్కొన్నటువంటి అవమానాలు సామాన్యమైనది కాదు. అధికారంలో ఉండా కూడా అవమానాలు ఎదుర్కొన్నాడు. కారణం ఏంటంటే ఉన్నత చదువులు చదివి తెలుగు భాష మీద పట్టు లేకపోవటం వల్ల నేను తెలుగు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నాను, తెలుగు రాష్ట్రాల్లో నేను రాజకీయం చేయాలనుకున్నాను కాబట్టి తెలుగు నాకు క్షుణ్ణంగా వస్తేనే నాకు పట్టు వస్తుందన్న పట్టుదలతోటి తప్పులైనా సరే పదే పదే దొరుకుతున్నా కూడా దాన్ని వదిలిపెట్టకుండా అవతలాలు ట్రోల్ చేస్తున్నా కూడా ఈరోజు ఎంత చక్కగా తెలుగులో ఆయన మాట్లాడుతున్నాడో ఒకసారి మనం అర్థం చేసుకుంటే ఆయన పట్టుదలకు ఇంకో నిదర్శనం. ఇక రెండోది, అంతకుముందు మామూలుగా ఎవరికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక లెజెండరీ పొలిటీషియన్ ఉంటే వాళ్ళ కొడుకు మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఆయన్ని మించి ఇతని ప్రతిభా పాటవాలు చూపిస్తే తప్ప అతను ప్రజల మనసును గెలుచుకోలేడు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే ఒక శిఖరం అక్కడ ఉంది. సహజంగానే చంద్రబాబు నాయుడు గారు మర్రి చెట్టు లాంటి వ్యక్తి. ఆ చెట్టు కింద ఏ మొక్కలు కూడా ఎదగవు అంటారు. కానీ ఈరోజు నాయుడు గారు అబ్బాయి నాయకుడు అయ్యాడు.
అవును, నాయుడు గారిని మించి నాయకుడు అయ్యేటట్టున్నాడు.
ఇది సరే, భవిష్యత్ అది.
అదే
ఇప్పుడు వరకు నాయుడు గారు అబ్బాయి నాయకుడు ఎదిగాడు.
అంటే నేను ఆ మాట అనడానికి కూడా కారణం ఉంది సార్. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, దేశ ప్రధానిగా ఉన్నారు. ఎవరికి ప్రైవేట్ టైంలో గంటల కొద్ది సమయం ఇచ్చి ఫ్యామిలీతో మాట్లాడింది లేదు. కానీ నారా లోకేష్ గారిని పిలిపించుకొని మాట్లాడారు.
రెండు పర్యాయాలు మాట్లాడారు.
అవును అవును
అంటే ఈయనలో ఫైర్ ఉంది, ఈయనలో ప్రతిభ ఉంది, ఈయనలో పట్టుదల ఉంది.
అవును
భవిష్యత్తులో భారతదేశానికి ఒక మంచి నాయకుడు నాకు కనపడుతున్నాడు అన్న ఉద్దేశంతో మోడీ గారు ఈరోజు లోకేష్ బాబు గారితో రెండు పర్యాయాలు గంటల తరబడి మాట్లాడే అవకాశం ఆయనకి ఇచ్చాడు.
అవును.
దీంతో పాటు మీరు ఈరోజు గమనించండి, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన పరిశ్రమలు, దాని కృషికి తండ్రి కొడుకుల యొక్క కృషి ఈరోజు ఎంత ఉందో వాళ్ళు చెప్పుకోవట్లేదు, తండ్రి కొడుకులు చెప్పుకోవట్లేదు. ఆ వచ్చిన పరిశ్రమకు సంబంధించినటువంటి సీఈఓలు కావచ్చు, ఏ ఏ పరిశ్రమలు వస్తున్నాయో వాళ్ళ అధిపతులు ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఎలా వాళ్ళకి ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు వాళ్ళతోటి మాట్లాడి రాష్ట్రానికి వస్తే మేము ఏం సౌకర్యాలు ఇస్తాం, దీనివల్ల మీకు ఏమి ఉపయోగం, రాష్ట్రానికి ఏంటి ఉపయోగం, మీ మీ ఉత్పత్తులు ఏ విధంగా ముందుకెళ్తాయి, మీ యొక్క కంపెనీ పేరు ప్రతిష్టలు ఏ విధంగా ముందుకెళ్తాయి అని చెప్పని వాళ్ళకి మెప్పించే విధానంతో పాటు రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు కావాల్సినటువంటి పెట్టుబడులు తీసుకొచ్చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా యువతి యువకుల్ని సగర్వంగా మన రాష్ట్రంలో ఉండే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళిద్దరు పడుతున్నటువంటి శ్రమకి కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఈ వచ్చినటువంటి పరిశ్రమలు, ముఖ్యంగా కాగ్నిజెంట్ కావచ్చు, ఏఐ టెక్నాలజీ కావచ్చు, వీటన్నిటికీ మించి గూగుల్ డేటా సెంటర్
డేటా అది పూర్తిగా నారా లోకేష్ గారి సామర్థ్యం.
ఈరోజు భారతదేశం మొత్తం ధైర్యంగా గుండె మీద చేసుకొని గర్వంగా చెప్పుకోవచ్చు, గూగుల్ మా భారతదేశానికి వచ్చింది అని చెప్పని. ఆంధ్రులం అయిన మనం నిస్సందేహంగా మా రాష్ట్రం వచ్చిందని చెప్పి సగర్వంగా చెప్పుకోవచ్చు. దానికి కారకుడు లోకేష్ బాబు అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలియడంతో పాటు అతను ఎవరు ఏంటని చెప్పని ఈరోజు అతని గురించి చర్చ పెట్టుకునే విధంగా అతను ఎదిగాడు అంటే, అందుకే నేను మొట్టమొదటి చెప్పాను, పుట్టినప్పుడే వాళ్ళ తాత ముఖ్యమంత్రి, తను స్కూల్ డేస్ అప్పుడు తన తండ్రి ముఖ్యమంత్రి అయినా సరే ఈ రోజుకి అతను కష్టపడుతున్న విధానం, ముందుకెళ్తున్న విధానం, ఒక పట్టుదల.
తాత ముఖ్యమంత్రి, తర్వాత తండ్రి ముఖ్యమంత్రి. అవును
మామూలుగా ఎవరికైనా ఒక అహంకారం ఉంటుంది ఆ స్థాయిలో ఉండే వాళ్ళకి, కానీ తను ఇంకా ఎట్లా ఎదగాలి, పార్టీకి ఏ విధంగా తను తోడ్పాటు అందించాలి, తండ్రికి ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి, రాష్ట్రానికి నా వల్ల ఏం మేలు జరగాలి అని చెప్పని ముందుకెళ్తున్నాడు చూడండి.
అవును.
తర్వాత కార్యకర్తలతోటి మమేకమైన విధానంతో పాటు వాళ్ళకు మనోధైర్యం కలిగించే విధంగా పాదయాత్ర నిస్సందేహంగా నాయకుడుగా అతను ప్రతిభను నిరూపించుకునే అవకాశం వచ్చింది మాత్రం 2023 జనవరి 27వ తారీఖున ఆయన ప్రారంభించినటువంటి యువగళం పాదయాత్ర.
అవును,
రాటు తేలాడు. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టారు, మైక్ లేకుండా చేశారు, స్టూల్ లేకుండా చేశారు, డయాస్ లేకుండా చేశారు. అయినా సరే రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ఆయన మాట్లాడిన విధానం, కార్యకర్తల కోసం ఆయన నిలబడిన విధానం, ఎవరిని ఏ విధంగా మాట్లాడాలో, ఎవరిని ఏ విధంగా గౌరవించాలో అలా గౌరవించుకుంటూ ముందుకెళ్తున్న విధానం, ఈరోజు పార్టీ నడిపిస్తున్న విధానం నిస్సందేహంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరు అని చెప్పని దిక్కులు చూసుకునే వాళ్ళకి ఒక దిక్సూచిలా కనపడ్డాడు ఈరోజు. అంటే తనలో ఉన్న ప్రతిభని చంద్రబాబు నాయుడు గారు అనే మర్రి చెట్టు నీడ కింద ఇప్పటిదాకా మరుగున పడినటువంటి లోకేష్ బాబు యొక్క ప్రతిభ ఈరోజు విశ్వవ్యాప్తంగా నిస్సందేహంగా చెబుతున్నాం, ఒక ఆంధ్ర రాష్ట్రానికే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా కాకుండా విశ్వవ్యాప్తంగా కూడా అతని గురించి చర్చించుకునే విధంగా ముందుకెళ్తున్న తీరు మాత్రం నిస్సందేహంగా అభినందనీయం. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. ఈరోజు అతను ఎదుర్కొంటున్నటువంటి రాజకీయ పార్టీ ఏంటి, ఆ నాయకుల యొక్క పనితీరు ఏంటి అని చూసుకున్న తర్వాత, లోకేష్ బాబు గారి పనితీరు చూస్తున్న తర్వాత ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన నిస్సందేహంగా వచ్చింది. పదే పదే ఆయన వ్యక్తిత్వ హననం చేసిన, ఆయన ఆహార్యం మీద, ఆయన యొక్క మాట తీరు మీద ఏ విధంగా మాట్లాడారో ఇవన్నీ కూడా చూసిన తర్వాత సహజంగానే వాళ్ళు ఏమనుకున్నారు అంటే, ఎందుకు అనుకున్నారు అంటే మొట్టమొదటగా 2008లోనే నగదు బదిలీ పథకాన్ని రూపకల్పన అతంది. అలాగే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా కార్యకర్తలు చనిపోతే బీమా సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి ఆలోచన కూడా లోకేష్ బాబు గారిది. అట్లానే ఈ విధంగా ముందుకెళ్తున్న వ్యక్తి రేపొద్దున తనకి ఎక్కడ రాజకీయంగా అడ్డంకి వస్తాడో అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి కంటే ముందుగానే ఇతనిలో నాయకత్వం గుర్తించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టే పదే పదే ఈయన ఎదగకుండా ఉండాలని, రాజకీయాల నుంచి దూరంగా పారిపోవాలని, రాజకీయాల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఇతను రాజకీయం చేయకూడదని ఎంత ప్రయత్నం చేస్తున్నారో గోడ కొట్టిన బంతిలాగా అంతకంటే వేగంగా వాళ్ళ ఆలోచనలను పసిగట్టేసి వాళ్ళకి సరైన మొగుడులా తయారైన వ్యక్తి మాత్రం నారా లోకేష్ బాబు.